అధికారం రావడం కాదు గొప్ప, ఆ అధికారాన్ని ఎలా వాడుతున్నామనేదే చాలా గొప్ప. నిజానికి ఇక్కడ కూటమి సర్కార్ andhra pradesh లో అడుగుపెట్టి దాదాపుగా పది నెలల సమయం గడుస్తున్న తరుణంలో చంద్రబాబు పరిపాలన ఎలా ఉంది అంటే మాత్రం నిజంగా ఆశించిన మేరకు లేదు అనేటట్టుగానే ప్రజానీకం సమాధానం చెప్తుంది. పైగా ప్రత్యర్థి పార్టీలపై దాడికి దిగుతున్న తీరు, డే వన్ నుంచి కూడా జరుగుతున్న కార్యక్రమాలన్నీ చూస్తుంటే మేము కక్షపూరిత చర్యలకు పోము అంటూనే కక్షపూరితమైన నిర్ణయాలు తీసుకుంటూ ఆ చర్యలకు పోతున్నట్లుగా స్పష్టంగా కనబడుతుంది. ఇక తాజాగా చంద్రబాబు నాయుడు మరోసారి అడ్డంగా దొరికిపోయారు. ప్రస్తుతం చంద్రబాబు తన ఎమ్మెల్యేలకు మంత్రులకు అలర్ట్ చేస్తూ ఎక్కడ నోరు జారొద్దండి అని తాను చెబుతూనే స్వయంగా చంద్రబాబే మాటల్లో డొల్లతనం అలాగే పటుత్వం కోల్పోతూ ఉన్నట్టు స్పష్టంగా కనబడుతుంది. తాజాగా వైసీపీ కార్యకర్తలపై ఆయన పక్కాగా ఎంత దారుణమైన వ్యాఖ్యలు చేశారో ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి కుర్చీలో కూర్చున్న ఆ సీఎం పొజిషన్ను మర్చిపోయి మాట్లాడుతున్న తీరు సిగ్గుచేటు. చంద్రబాబు నాయుడు కక్ష సాధింపు చర్యలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. డే వన్ నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం. వైసీపీ శ్రేణులే లక్ష్యంగా ఇప్పటికే కుట్రపూరిత రాజకీయాలు చేస్తున్న చంద్రబాబు ఈసారి ఏకంగా ఒక అడుగు ముందుకేసి ఆ పార్టీకి చెందిన వారు ఎవరికి కూడా ఏ పనులు చేయొద్దంటూ వ్యాఖ్యానించడం తీవ్ర దుమారం రేపుతోంది. వైసీపీకి చెందిన వారికి ఎటువంటి పనులు చేయొద్దని, వాళ్లకు పొరపాటున కూడా వాళ్లకు మేలయ్యే పనులు మనం చేయకూడదు అంటూ స్వయంగా ముఖ్యమంత్రి స్థాయిలో చంద్రబాబు నాయుడే బహిరంగంగా మాట్లాడుతుండడం నిజంగా ఇంతకన్నా సిగ్గుచేటు దారుణం మరొకటి ఉంటుందా? జగన్ గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఆయన ఏం చేశారు, ప్రస్తుతం చంద్రబాబు అధికారంలో ఉన్న ఈ పెద్ద మనిషి ఏం చేస్తున్నాడు అనేది ఒక ఉదాహరణగా తీసుకొని వైసీపీ సోషల్ మీడియా క్యాంపెయిన్లు కూడా మొదలెట్టింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లోనే కలెక్టర్లతో మీటింగ్ పెట్టి మరి మన పార్టీకి ఓటు వెయ్యని వాడైనా సరే if that man is eligible for the ఎలా ఎనీథింగ్ అంటే సంక్షేమ పట్ట he should be given అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఆ మనిషి అర్హుడైతే చాలు, మన పార్టీకి ఓటు వేసిన వాడా ఓటు వేయని వాడా అనేది చూడకూడదు, కక్షపూరితమైన చర్యలకు పొరపాటున కూడా దిగకూడదు అనేది జగన్ చాలా బలంగా తన సిద్ధాంతం గతంలో తాను ముఖ్యమంత్రి హోదాలో కూర్చున్న మొదటి రోజునే తాను చెప్పిన పద్ధతి. మరి ఈరోజు చంద్రబాబు ఏం చెప్తున్నాడు? దానికి పూర్తిగా విరుద్ధంగా తాను చెప్తున్నాడు. వైసీపీ వ్యక్తులైతే చాలు, వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అయితే చాలు, ఆ అధికారులకు సంబంధించిన వాళ్ళు, వైసీపీ క్యాడర్ మొత్తం కూడా వాళ్ళకి ఎటువంటి పనులు పొరపాటున కూడా మనం చేయొద్దు అంటూ చంద్రబాబు బహిరంగంగా ఒక మీటింగ్లో చెప్తున్నాడు. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వైసీపీ శ్రేణులకు ఏ పనులు చేయకుండా జాగ్రత్త పడాలి అంటూ చంద్రబాబు చెప్తున్నారు. తన సొంత జిల్లా చిత్తూరు జిల్లా పర్యటనలో భాగంగా ప్రజావేదిక పేరుతో ఏర్పాటు చేసిన సభలో మాట్లాడిన చంద్రబాబు ఈ రకంగా కక్షపూరితమైన వ్యాఖ్యలు చేయడం కరెక్టేనా?
పోనీ కరెక్టే అని టీడీపీ వాళ్ళు అనుకుంటే మరి ఇదే మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కనుక రేపు పొద్దున మళ్ళీ అధికారం కనుక పుచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారి చేతికి వస్తే ఇదే పద్ధతిలో తాను అడుగులు ముందుకేస్తే మీ పరిస్థితి ఏంటి అనే ప్రశ్నలు లేవనెత్తుతున్నారు చాలామంది. ఎందుకంటే అధికారం వేరు, రాజకీయం వేరు. కానీ వన్స్ రాజకీయంగా గెలిచాక గెలుపోటముల తర్వాత మాత్రం ప్రజలకు సంక్షేమం అందుతుందా లేదా, ప్రజల జీవన విధానంలో మార్పులు తీసుకొస్తున్నామా లేదా అనే దానిపైనే ప్రభుత్వాలు ఫోకస్ చేయాలి తప్ప మన పార్టీ వాడికి ఓ మాదిరి, పక్క పార్టీ వాడికి ఓ మాదిరి మనం ట్రీట్ చేయాలన్న ఆశ, కోరిక ఈ రెండు ఉంటే మాత్రం ఆ ప్రభుత్వం నిజంగా చెడ్డ పేరు తెచ్చుకుంటున్నట్లే, అది ప్రారంభమైనట్లే. తాజాగా చంద్రబాబు చేసిన ఈ వ్యాఖ్యల పట్ల పెను సంచలన రెస్పాన్స్ వస్తుంది. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఈ వ్యక్తి చంద్రబాబు ఈ తరహా కక్ష సాధింపు చర్యలు దిగడం కరెక్టేనా? గతంలో పార్టీలకు అన్నిటికీ పూర్తిగా చెక్ పెడుతూ ఏ పార్టీ అయినా సరే, పక్క పార్టీ వాడైనా సరే, మాజీ ముఖ్యమంత్రి జగన్ మాత్రం ఇలాగే చెప్పారు, మనవాడు ఓటు మనకు వేశాడా లేదా అన్నది కాదు, ఆ మనిషి ఎలిజిబిలిటీ ఉంటే ఖచ్చితంగా ప్రతి పథకం ఆ ఇంటికి చేరాల్సిందే అని కలెక్టర్లకు దిశానిర్దేశం గతంలో జగన్ ఇచ్చాడు. అది నిజంగా ఇలాంటి గొప్ప కార్యక్రమాలు గొప్ప వ్యక్తులు మాత్రమే చేయగలుగుతారు. ఎవరో ఒకరు అధికారంలోకి వస్తుంటారు, పోతుంటారు, కానీ గొప్ప మనసున్న ముఖ్యమంత్రి స్థానంలో ఉండడానికి నిజంగా చాలా కొద్ది మందే ఉంటారు. ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసే సమయంలో రాజ్యాంగాన్ని గౌరవిస్తానంటూ చంద్రబాబు చేసిన ప్రమాణం ఏమైంది అంటూ ఇప్పుడు సామాన్యులు మండిపడుతున్నారు. ఇది రాజ్యాంగమా లేకపోతే చంద్రబాబు నరేంద్ర మోదీ సర్కారేనా అంటూ ప్రజలు ప్రశ్నించే పరిస్థితికి వచ్చింది. రాజ్యాంగానికి ముఖ్య ముఖ్యమంత్రి ప్రమాణానికి విరుద్ధంగా తన విమర్శలు ఉన్నాయి, ఇది కరెక్ట్ కాదు అంటూ కూడా చాలామంది ఇప్పుడు చంద్రబాబుపై రివర్స్ అటాక్ ప్రారంభమయ్యారు. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు నోరు జారి దొరకడం నిజంగా సిగ్గుచేటు అని చెప్పొచ్చు. ముఖ్యమంత్రి నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర అని చెప్తున్న ఈ వ్యక్తి ఈ తరహా వ్యాఖ్యలు కరెక్ట్ అయితే కాదు. ఇలాగే రాబోయే కాలంలో ఇంతే వేగంగా ఇలాగే మాట్లాడుతూ పోండి, ఖచ్చితంగా ప్రజలు ఆ ప్రజలే బుద్ధి చెబుతారు. మీకు ముగ్గురు కలిస్తేనే గెలిచారన్నది గుర్తుపెట్టుకోవాలి అంటున్నారు ప్రజలు. ఏదో మీరు ఒక పార్టీ సింగిల్గా ఏదో బాగా గెలిచాము అనుకుంటే పొరపాటండి. మీ ముగ్గురు జతగట్టి ఒక వ్యక్తిని ఓడించారు అంటే ఆ వ్యక్తి ఇండైరెక్ట్గా గెలిచినట్టు, మీరందరూ కూడా ఓటమికి భయపడి గెలిచినట్టు అనేది క్లియర్గా తెలుస్తున్న సిమ్టమ్. ఇవన్నీ కూడా ఏదో వన్ టైం వర్కౌట్ అయింది కానీ ప్రతినిత్యం ఇలాగే వర్కౌట్ అవుతుంది అనే దానికి లేదు. రాను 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 వీళ్ళు చేసే తప్పులు ప్రతిదీ జగన్ గారికి ప్లస్ అవుతుంది, వైసీపీకి ప్లస్ అవుతుంది అంటున్నారు. ఆ ప్లస్ ప్రభంజనమై రేపొద్దున మళ్ళీ వాళ్ళు దూసుకొచ్చేందుకు ఎంతో సమయం కూడా పట్టదు. చూస్తుంటే సంవత్సరం గడిచిపోయింది మీరు అధికారంలోకి వచ్చి, ఇంకో మూడు నాలుగు సంవత్సరాలు అధికారంలో మీరు ఉంటారు తప్ప ఆ తర్వాత సినిమా మారినప్పుడు మాత్రం మీరు బాగానే ఉంటారండి. గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు మాత్రం ఇబ్బంది తప్పదు. ఎవరైతే ఇప్పుడు చట్టాంగ చట్టాన్ని ఉల్లంఘించి రెచ్చిపోతున్నారో వాళ్ళకు మాత్రం రాబోయే కాలంలో ఇబ్బందులు తప్పవు అనేది చాలామంది చర్చించుకుంటున్నమాట. ఏదేమైనా చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలు కరెక్టేనా? ముఖ్యమంత్రి స్థాయిలో నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పుకునే పెద్ద మనిషి ఈ రకంగా మాట్లాడొచ్చా? వ్యత్యాసాలు తేడాలు పెట్టొచ్చా? మీరే చెప్పండి.